వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. రాయలసీమలో ఇప్పటికే 2 విడతలుగా వర్షాల వల్ల రైతులకి అపారమైన నష్టం జరిగింది. ముఖ్యంగా మార్చి 21 నుంచి 25 మధ్యలో పడిన అకాల వర్షాల వల్ల, అలాగే ఏప్రిల్ 3 నుండి 5వ తారీఖు మధ్య మనం చెప్పిన విధంగానే పడిన వర్షాల వల్ల రైతులు ముఖ్యంగా వరి కానీ, అలాగే ముఖ్యంగా అరటి కానీ, మామిడి కానీ, అలాగే మొక్కజొన్నతో పాటుగా మిర్చి రైతులకు అపారమైన నష్టం చాలా ప్రాంతాల్లో వాటిల్లడం జరిగింది. మరి రాయలసీమలో రానున్న రోజుల్లో వర్షాలు మళ్ళీ పడే అవకాశం ఉందా? పడితే ఏ ఏ తారీఖుల్లో ఏ ఏ జిల్లాల్లో పడే అవకాశం ఉంది అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్గా అయితే మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పటికే మనం చూసుకుంటే గడిచిన 5 రోజులుగా రాయలసీమలో మనం చెప్పిన విధంగానే ఎక్కడా కూడా వర్షాలు అయితే లేవు. భారీ ఎండల తీవ్రత అయితే మధ్యాహ్నం సమయంలో అయితే కొనసాగుతుంది. కాబట్టి ఈ ఎండల తీవ్రత ఈ రోజు కూడా కొనసాగే అవకాశం ఉంది. ఈ రోజు కూడా తక్కువగానే వర్షాలు ఉండే అవకాశం ఉంది. రేపు కూడా ఎండల తీవ్రత మనకి కొనసాగే అవకాశం అయితే ఉంది. అలాగే రేపు కూడా మనం చూసుకుంటే తక్కువగానే వర్షాలను అయితే మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ రేపు రాత్రి తర్వాత, రేపు సాయంత్రం రాత్రి తర్వాత మనకి 11వ తారీఖు నుంచి 20వ తారీఖు లేదా 10వ తారీఖు నుంచి 20వ తారీఖు మధ్యలో మనకి రాయలసీమ ప్రాంతంలో 2 రోజుల నుంచి 5 రోజుల వరకు, అంటే తక్కువలో తక్కువగా 2 రోజులు, ఎక్కువలో ఎక్కువగా 5 రోజుల వరకు రాయలసీమలోని చాలా ప్రాంతాల్లో మనకి మళ్ళీ వర్షాలు పడటానికి సూచనలు, అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి వచ్చే 10 రోజుల్లో రాయలసీమలో మనము తక్కువలో తక్కువగా 2 రోజుల నుంచి ఎక్కువలో ఎక్కువగా 5 రోజుల వరకు ముఖ్యంగా సాయంత్రం రాత్రి సమయంలోనే వర్షాలు అయితే ఉంటాయి. కాబట్టి ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు భారీ ఎండలు ఉన్నప్పటికీ కూడా ఒక్కసారిగా వాతావరణం మారి మనము కొన్ని వర్షాలను అయితే రాయలసీమ జిల్లాలో చూసే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి రాయలసీమ ప్రజలు వచ్చే 10 రోజులు కూడా అలర్ట్గా ఉండండి. అలాగే ఎండల తీవ్రత ఉదయం మధ్యాహ్నం సమయంలో భారీగా కొనసాగే అవకాశాలు అయితే ఉన్నాయి. భారీగా నమోదయ్యే సూచనలు కూడా ఎక్కువగా ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితులు అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే రాయలసీమ జిల్లాలో ముఖ్యంగా సత్యసాయి కానీ, అనంతపురం కానీ, కర్నూలు, నంద్యాల జిల్లా కానీ, అన్నమయ్య ఈ జిల్లాల్లో చాలా చోట్ల భారీ వర్షాలు వచ్చే 10 రోజుల్లో 2 రోజుల నుంచి దాదాపు 7 రోజుల వరకు మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే కడప జిల్లాతో పాటుగా మనం చూసుకుంటే చిత్తూరు జిల్లా కానీ, తిరుపతి జిల్లా, ఈ జిల్లాల్లో మనము 2 రోజుల నుంచి 5 రోజుల వరకు వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఎక్కువగా మనం మళ్ళీ వర్షాలను అయితే కర్నూలు కానీ, అనంతపురం, కడప జిల్లాల్లో చాలా చోట్ల వర్షాల్ని రానున్న 10 రోజుల్లో 2 రోజుల నుంచి 7 రోజుల వరకు తక్కువలో తక్కువగా 2 రోజులు, అలాగే ఎక్కువలో ఎక్కువగా 7 రోజుల వరకు రానున్న 10 రోజుల్లో చూసే అవకాశం ఉంది. ఈదురుగాలు, ఉరుములు, అలాగే అక్కడక్కడ పిడుగులు కూడా పడే సూచనలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రజలు కానీ రైతులు కానీ అలర్ట్గా అయితే ఉండండి. ఇది ఓవరాల్గా రాయలసీమలో వచ్చే 10 రోజులు వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఉదయం మధ్యాహ్నం సమయంలో సూర్యుడు తన ప్రతాపాన్ని చూపిస్తే రానున్న రోజుల్లో సాయంత్రం రాత్రి సమయంలో వరుణుడు తన గర్జన రూపంలో రైతుల్ని నష్టాలు పాలు చేసే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూసిన ప్రతి ఒక్కరూ వెదర్ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే వెదర్ అప్డేట్స్ అనేవి మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.